ఈ ఏడాది దివాళీ సీజన్ కోసం చాలా సినిమాలు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే కిరణ్ అబ్బవరం హీరోగా నటిస్తున్న కే ర్యాంప్, ప్రదీప్ రంగనాథన్ డూడ్ సినిమాలు పోటీ పడుతున్నాయి. తాజాగా మరికొన్ని సినిమాలు రంగంలోకి దిగే ఛాన్సులు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
లాస్ట్ ఇయర్ దీపావళిని అంత తేలిగ్గా మర్చిపోలేరు కిరణ్ అబ్బవరం. కా మూవీతో అనూహ్యమైన హిట్ అందుకున్నారు కిరణ్ అబ్బవరం. జబర్దస్త్ స్క్రీన్ ప్లే ఆ సినిమాకి మైలేజ్ తెచ్చింది. ఇప్పుడు అలాంటి ప్రయత్నాన్ని కే ర్యాంప్తో చేస్తున్నారు. దీపావళి రిలీజ్కి రెడీ అవుతోంది కే ర్యాంప్. ఆల్రెడీ సక్సెస్ మీదున్న ప్రదీప్ రంగనాథన్ కూడా డ్యూడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతున్నారు. సూర్య హీరోగా నటిస్తున్న సినిమా కరుప్పు. ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్నారు. దీపావళి బరిలో సూర్యకు సక్సెస్ ఇవ్వడమే తన ధ్యేయం అంటున్నారు బాలాజీ. రెట్రోకొచ్చిన మిక్స్డ్ రెస్పాన్స్ కరుప్పు మూవీకి రాకుండా చూసుకోవాలన్నది ఆయన ప్లాన్. అన్నతో పోటీ పట్టానికి రెడీ అవుతున్నారు తమ్ముడు కార్తీ. ఆల్రెడీ సర్దార్తో సక్సెస్ చూసిన కార్తీ ఇప్పుడు దానికి సీక్వెల్ని సిద్ధం చేసే పనిలో ఉన్నారు. ఆల్రెడీ షూట్ కంప్లీట్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. వీళ్లందరితో పాటు అనుపమ కూడా రంగంలోకి దిగడానికి రెడీ అయిపోతున్నారు. ఆమె నటిస్తున్న సినిమా బైసన్. విక్రమ్ తనయుడు ధ్రువ్ విక్రమ్ హీరో. ఈ సినిమా సమయంలోనే అనుపమ, ధ్రువ్ మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ వార్తలొచ్చాయి.